అంటే స్ఫూర్తిగా దీన్ని మనం చూడాలని నేను కోరుకుంటూ ఉన్నాను నాకు తెలుసు జై భీమ్ అంటే అంబేద్కర్ అంటే గుండెలు చించుకునే నినాదాలతో ఇక్కడ జనం అంబేద్కర్ అంటే మా ప్రాణం చూపించే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు రాష్ట్ర

జగన్ అన్న కోసం ఈ ఎదురు చూస్తూ ఉన్నది లైట్లు కిందకి దిగండి ఇక్కడ ఆలోచన విధానం ఎవరికి దూరంగా లేదు జగన్ అన్న ఆలోచన విధానం ఈ రాష్ట్రంలో పేదలకి ఈ రాష్ట్రంలో దళితులకి ఈ రాష్ట్రంలో అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ప్రతి కులానికి ప్రతి ప్రాంతానికి గుండెల కత్తుకునేలాగా ఆయన పరిపాలన కొనసాగుతూ ఉన్నది అంబేద్కర్ విగ్రహం అంటే రోజు ప్రతి రాష్ట్రం కూడా ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నిర్మించాడు ఆ విధంగా మాత్రమే నిర్మించాలని చూసే ఒక సమయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇవ్వడం జరిగింది నాకు తెలుసు రాష్ట్రం మొత్తం కొన్ని లక్షల విగ్రహాలుంటే ఆ కొన్ని లక్షల విగ్రహాలను ఫలితాలను చూసినప్పుడు ఏప్రిల్ ఫోర్టీన్త్ వచ్చినప్పుడు మనలో ఒక విద్యుత్ ప్రవహిస్తూ ఉంటుంది ఆ విద్యుత్ ఒక జైబీవనే ఒక రణ నినాదంగా మారుతూ ఉంటుంది ఆ విద్యుత్ని అప్పుడప్పుడు ఆపాలని చూసే వాళ్ళకి అప్పుడప్పుడు సరఫరా కాకుండా ఉంచాలని చూసే దుర్మార్గులకి ఒక హెచ్చరికగా జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఇక్కడ ఒక విగ్రహాన్ని ఒక విద్యుత్ కేంద్రాన్ని ఒక విద్యుత్ కేంద్రం ఏ విధంగా విద్యుత్ సరఫరా చేస్తుందో మన ప్రజలందరూ కూడా అలాంటి విద్యుత్ కేంద్రాన్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహంతో పాటు దానికి ఒక ఎనభై యొక్క మీటర్ల అడుగులు కలిపి రెండు వందల ఆరు అడుగులో ఎత్తైనటువంటి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆనరబుల్ సీఎం ఈ రోజు ఈ రాష్ట్రంలో మనందరికి ఇవ్వటం జరిగింది ముఖ్యమంత్రి గారు వచ్చే ముందు ఒకే ఒక్క నిమిషం ఒకే ఒక్క నినాదాన్ని మీ అందరితో చెప్పించి నేను చెప్పి నా ఉపన్యాసాన్ని ముగించబోతా ఉన్నాను ఇక్కడ జరుగుతున్నది జగన్మోహన్ రెడ్డి గారికి పెత్తం దారులకి ఈ రాష్ట్రంలో పేదవాళ్ళ పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని ఒంటరి ఒంటరి కూడా ఆయనతో యుద్ధం చేసి ఎన్నికల్లో ఓడించాలని పండుతున్న కుట్రకే ఇదిగో మేమంతా జగన్మోహన్ రెడ్డి గారు సైన్యంగా ఉన్నాం అంబేద్కర్ రోజులందరూ కూడా జగన్ అన్నని భుజాల మీద ఎత్తుకొని ఒక నినాదాన్ని ఇస్తావు ఆ నినాదం మధ్య మీ శత్రువులందరూ కూడా కొట్టుకుపోయి విధానంలో ఉంచాలని నేను ఈరోజు మీ ముందు ఒక ప్రార్థన ఒక విన్నపం ఈ రెండింటినీ చేస్తూ ది మోడర్న్ డెమోక్రేట్ డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ డెమోక్రేట్ దయచేసి టవర్ ఎక్కారండి బ్యాక్ సైడ్ వాళ్ళందరూ టవర్ దిగవలసిందిగా కోరుతున్నాం షాక్ కొట్టే అవకాశం ఉంది దయచేసి టవర్ దిగవలసిందిగా కోరుతున్నాం చాలా మంది బ్యాక్ సైడ్ టవర్ ఎక్కారండి వారందరూ దిగవలసిందిగా కోరుతున్నాం దయచేసి అందరూ కూర్చోవాలండి వేదిక మీద ఉన్న వారందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం దేశం మొత్తంలో ఒకే ఒక నాయకుడు అంబేద్కర్ ఆశయాలకు దగ్గరగా ఉంటూ ఆయన ఆశయంతో ప్రజలకు చేరువైన మన ముఖ్యమంత్రి వైలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు